ఒక బ్రదరు డ్రైవ్ చేస్తున్నారు. ఆ సమయంలో అమ్మ స్పీడ్ బ్రేకర్ పైనుంచి ఆ వెహికల్ వెళ్ళేసరికి కింద పడిపోయారు అమ్మ. చాలా బలంగా ఇన్నర్ బ్లీడ్ అయిపోయింది. ఆ బ్రెయిన్కి తగిలింది, కంటికి తగిలింది, టీత్కి. సో ఆ యొక్క కుడివైపు అంతా కూడా తనకి డ్యామేజ్ అయిపోయింది. డాక్టర్స్ కూడా చెప్పింది అబద్ధం అని అయితే వాళ్ళు అన్నారు, ఇగో వన్ అవర్లో చనిపోతుంది, ఎందుకంటే ఆవిడ బతకదు. ఒకటే మాట వాళ్ళ నోటంటే ప్రతి మాట కూడా బతకదు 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 అనే.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
ప్రభునామంలో మీ అందరికీ నా శుభాభివందనములు చెల్లించుకుంటున్నానండి. నా పేరు కుమారి, మా అమ్మ పేరు బాలమణి అండి. నేను అమ్మ జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని మీ ముందు సాక్ష్యంగా చెప్పుకోవడానికి మీ ముందుకు వచ్చామండి. ఆ విషయంలో ఏంటంటే అమ్మ రెండు వేల ఇరవై రెండులో చాలా అంటే చావు బ్రతుకుల్లో నుండి దేవుడు ఏ విధంగా లేపాడు ఆ విషయం కొరకు మీకు చెప్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మ జీవితం ఏ విధంగా ఉండేదంటే అమ్మ చాలా ప్రేయర్ఫుల్గా ఉండేదండి. రెండు అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాకే అమ్మ దేవుడిని నమ్ముకున్నారు. ఫాదర్ ఎక్స్పైర్ అయిపోయారు. సో దానివల్ల అంటే దానివల్లనే కాదు, దేవుడు అంటే అమ్మకు చాలా ఇష్టం. అమ్మ దేవుడిని నమ్ముకున్నారు. తర్వాత మమ్మల్ని కూడా అదేవిధంగా దేవునిలోనే పెంచారు. కానీ మేము డిగ్రీ అయిన తర్వాత మేము బాప్తిసం తీసుకొని మేము కూడా దేవుని అందు భయభక్తులు కలిగి మేము ముందుకు సాగుతూ వచ్చిన్నాము. మా జీవితాల్లో ఎన్నో కార్యాలు దేవుడు చేశాడు. ముఖ్యంగా ఇప్పుడు చెప్ప చెప్పింది ఏంటంటే అమ్మ విషయంలో దేవుడు ఏ విధంగా యాక్సిడెంట్ అయిన తర్వాత ఏ విధంగా లేవనెత్తాడు, ఏ విధంగా ఆమె జీవితంలో మళ్ళీ పునర్జీవనాన్ని ఇచ్చాడు అనే విషయం చెప్పుకో చెప్పుకోవడంలో అయితే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీని మ్యారేజ్ నుంచి అమ్మ ఈవినింగ్ బయలుదేరి ఎలమంచిలి నుండి గాజువాకు వస్తున్న సమయంలో, అంటే ఇంకొక ఐదు నిమిషాల్లో గాజువాకలో దిగిపోతాము అనే టైంకి అక్క వెహికల్ ఎవరైతే ఒక బ్రదరు డ్రైవ్ చేస్తున్నారు, అతను డ్రైవింగ్ చేస్తూ వస్తునేటప్పుడు అతను ఏ స్పీడ్లో వస్తున్నారో నాకైతే తెలియదు, కానీ ఆ సమయంలో అమ్మ స్పీడ్ బ్రేకర్ పైనుంచి ఆ వెహికల్ వెళ్ళేసరికి కింద పడిపోయారు అమ్మ. చాలా బలంగా కుడివైపు తగిలేసింది దెబ్బ. అది ఎలా అంటే ఇన్నర్ బ్లీడ్ అయిపోయింది. ఆ బ్రెయిన్కి తగిలింది, కంటికి తగిలింది, టీత్కి. సో ఆ యొక్క కుడివైపు అంతా కూడా తనకి డ్యామేజ్ అయిపోయింది. అక్కడ కరెక్ట్గా అది ఏడున్నర సమయంలో, ఈవినింగ్ ఏడున్నర సమయంలో ఆ విధంగా జరిగింది. చాలా అంటే ఆ సమయంలో మేము కూడా లేము, ఎవరికాలు మ్యారేజ్ నుంచి వచ్చేసాము మేము. సండే ఆ రోజు అమ్మ అక్కడ చర్చి చూసుకుంది, మేము ఇంటికి వచ్చేసి చర్చికి వెళ్ళాము. సో చర్చ్ చూసుకొని వచ్చారు, అంతా బాగుంది. ఈవినింగ్ అయ్యేసరికి ఏడున్నరకి పడిపోయింది. ఆ సమయంలో ఆ బండి వెహికల్ నడుపుతున్న అబ్బాయి కూడా భయపడిపోయి వెళ్ళిపోయాడు. అమ్మని ఆ యొక్క రోడ్డు పైనే ఉంచేశారు. అక్కడున్న ఆటో వాళ్ళు అందరూ చూసి అమ్మని ఆ పక్కనున్న ఆర్కే హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. తర్వాత ఆ అబ్బాయి మరి ఏ విధంగానో ఇన్ఫర్మేషన్ అయితే ఇంటికైతే వచ్చింది. వస్తే ఇలా నార్మల్గా కళ్ళు తిరిగి పడిపోయారు అన్నట్టు చెప్పారు, కానీ అక్కడ ఏం జరిగిందనే విషయం చెప్పలేదు. మేము అక్కడికి వెళ్ళేసరికి అమ్మ స్పృహ తప్పిపోయింది. మొత్తం బ్లీడింగ్ అంతా మాత్రం అవుతుంది, ఈ చెవిలో నుంచి అవుతుంది, ఈ చేతులకి కాళ్ళకి కూడా ఫుల్గా తగిలేయడం వల్ల బ్లీడింగ్ వస్తుంది. బ్రెయిన్లో బ్లీడ్ అనేది మాత్రం బయటకు రావట్లేదు, ఇన్నర్ బ్లీడింగ్ అయిపోతుంది. ఆ విషయం అయితే మాకు తెలీదు. కంటిపై నుంచి కూడా చాలా గట్టిగా తగిలేసింది. తన స్పృహ లేకుండా ఉన్నారు. ఆమెను పట్టుకుని మేము ఎప్పుడైతే మాకు ఇన్ఫర్మేషన్ తెలియగానే అక్కడికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్కి మేము ఇక్కడ ఎన్ఐఆర్ హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు జాయిన్ చేసుకోలేదు. వన్ ల్యాక్ మీరు డేకి వన్ ల్యాక్ ఇస్తేనే మేము జాయిన్ చేసుకుంటాము, మీరు బేర్ చేయగలరా అన్నారు. అయితే మేము అడిగాము, మీరు ప్రా కరెక్ట్గా అమ్మని మళ్ళీ మాకు ఇచ్చేస్తారా, అలా అయితే వన్ ల్యాక్ మేము ఇస్తాము అని అన్నాము. అంటే మేము ప్రాణంకి అయితే గ్యారంటీ ఇవ్వలేము, మేము చెప్పలేము, కానీ ట్రీట్మెంట్ చేయాలి, స్టార్ట్ చేయాలంటే వన్ ల్యాక్ కంపల్సరీ డేకి మీరు పే చేయాలన్నారు. అలా అయితే అవ్వదని చెప్పేసి లేదని చెప్పేసి వచ్చేసాం. అక్కడి నుంచి మళ్ళీ కిమ్స్ హాస్పిటల్కి తీసుకువస్తే అక్కడ వాళ్ళు లోపల అంతా ఆరోగ్యశ్రీకి అన్నీ రాశారు. కానీ ఒకటే చెప్పారు, అమ్మ కంటికి తగిలేసింది డ్యామేజ్ అయింది, పళ్ళుకి తగిలేసింది అది డ్యామేజ్ అయింది, బ్రెయిన్కి తగిలింది డ్యామేజ్ అయింది. ఈ మూడు విషయాల్లోని ముగ్గురు సర్జన్స్ అనేవాళ్ళు ఉండాలి. కానీ ఇక్కడ చూస్తే ఒక్కరే ఉన్నారు సర్జన్, ముగ్గురు సర్జన్స్ లేకపోతే చేయడం అవ్వదు. అంటే ఇక్కడ మీకు ఇంకా అవకాశం లేదు, ఈ హాస్పిటల్లో మీరు తీసుకొని వెళ్ళిపోవాలి అని చెప్పారనమాట. అనేటప్పుడు మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పటికే లేట్ అయిపోతుంది, సెవెన్ థర్టీ అయిపోయింది. సెవెన్ థర్టీకి తగిలిన ఆ యొక్క దెబ్బ అనేది టైం దాటిపోతుంది. ఆమెకి స్పృహ అయితే లేదు, ఏం చేయాలో తెలియట్లేదు. తిప్పుతున్నాం హాస్పిటల్స్. ఒకటే దేవుడిని ప్రార్థన చేసుకున్నాం. మా బంధువులంటూ ఎవరు కూడా మీరు అక్కడ తీసుకెళ్ళండి మేము చూస్తామని ఎవరు అనలేదు. కానీ దైవ బిడ్డలుగా అనేక మంది ప్రార్థన మాత్రం మాకు దేవుని కాపుదల అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎంతోమంది ఎవరికైతే మేము ప్రేయర్ మాత్రం చేయమని రిక్వెస్ట్ అయితే అందరికీ చెప్పాము. తెలియగానే అందరూ కూడా ఇటు కాకినాడ కాన్ఫరెన్స్ కాలర్ సహినా అంటే వీళ్ళందరూ కూడా ప్రార్థనలు అయితే చాలా ఎక్కువగా చేశారు. మేము కూడా దేవుని మీదే డిపెండ్ అయ్యాము. చనిపోద్ది అంటున్నారు అందరూ, కానీ మాకు ఒకటే ఆశ, దేవుడు బతికిస్తాడు మా అమ్మని, దేవుడు ఏమాత్రం అలా. ఎందుకంటే మన చావు అనేది దేవునికి మహిమకరంగా ఉండాలి కానీ అవమానకరంగా ఉండకూడదు కదా. ఈ అన్యజనుల మధ్య దేవుని నామం మహింపరచబడాలనే ఒకే ఆశ అయితే అయితే ఆ విధంగా ఉండేటప్పుడు కేజీహెచ్కి తీసుకెళ్ళిపోమన్నారు. తెలిసిన వాళ్ళ ద్వారా అక్కడ డాక్టర్స్తో మాట్లాడించవచ్చు అని చెప్పారు. వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళేసరికి మాకు లెవెన్ థర్టీ అయిపోయింది. Government hospital two o'clock వరకు కూడా మనిషిని చూడట్లేదు, ఏమీ చేయట్లేదు. మాకైతే ఏం అర్థం కావట్లేదు. ఒకటే ప్రేయర్ చేసుకుంటున్నాం, దేవా నీవు ఉన్నావు కదా, నీవే కనికరించి తండ్రి అని ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు ఒక డాక్టర్ గారు వచ్చారు. ఆ బ్లీడింగ్ అంతా క్లీన్ చేయండి అని చెప్పేసి అంతా క్లీన్ చేశారు. కంటి దగ్గర కూడా కుట్లు అవి వేయమన్నారు, వేశారు. అక్కడ అంతా బాగుంది. స్కానింగ్ చేస్తే ఒకసారి స్కానింగ్లోని వేరే వాళ్ళు స్కానింగ్ ఇచ్చేసి అంతా బాగుందమ్మా, ఏమి లేదు, మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు రేపు అన్నట్టు మాట్లాడారు. తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చి ఇది మీ స్కానింగ్ కాదు, వేరే వాళ్ళ స్కానింగ్ అని చెప్పారు. మళ్ళీ స్కానింగ్ తీశారు. ఇంకా ఈవిడ బ్రతకదు, చనిపోతుంది, ఈవిడ ఒక్క దగ్గర కాదు, కళ్ళు కనిపించవు, నోరు మాట్లాడలేదు, ఇంకా ఆవిడ ఎందుకు పని చేయదు, ఆవిడకి లోపల కూడా బ్లీడింగ్ అనేది లోపల ఇన్నర్ బ్లీడింగ్ అవుతూ ప్రతిదీ కూడా క్లాట్ అయిపోతుంది. ఇలా బ్లీడింగ్ అవ్వడం, క్లాట్ అయిపోవడం, బ్లీడింగ్ అవ్వడం, క్లాట్ అయిపోవడం, అంటే బ్రెయిన్ చుట్టూ కూడా ఆ క్లాట్స్ అనేవి వచ్చేసాయి. అసలు మాకు అర్థం కాని పరిస్థితి. కానీ ఒకటే ఆశ, దేవుడు ఉన్నాడు, మనుషులకు అసాధ్యం కానీ దేవునికి మాత్రం సాధ్యం అది అనే నమ్మకంతో మాత్రం మేము ముందుకు వెళ్తూనే వచ్చాము. అమ్మ విషయంలో స్కానింగ్ చేసేటప్పుడు బ్లడ్ వామిట్ కూడా అయిపోయింది. బ్రెయిన్కి ఎప్పుడైతే అలా డ్యామేజ్ అయిందో, వామిటింగ్ అయినా, బ్లడ్ వామిటింగ్ అయినా, చెవుల్లోంచి బ్లడ్ వచ్చినా మనిషి అయితే బ్రతకరు. సైన్స్ ప్రకారం అయితే అది కరెక్టే, డాక్టర్స్ కూడా చెప్పింది అబద్ధం అని చెప్పలేం, కానీ అది దేవుడే చేశాడు అమ్మ విషయంలో కార్యం. అయితే వాళ్ళు అన్నారు, ఇగో వన్ అవర్లో చనిపోతుంది, టూ అవర్స్లో చనిపోతుంది, మీ చిన్న కూతురు ఎవరు అనుకుని నన్ను పిలవడం, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే పిలిచేసుకోండి అని చెప్పడం, ఇవే చెప్పేవారు. కానీ నేను డాక్టర్తో ఒకటే మాట, లేదు సార్, మా దేవుడు గొప్ప దేవుడు, అమ్మని రక్షిస్తాడు, మీరు చేయవలసిన ట్రీట్మెంట్ అయితే చేయండి సార్ అంటే, ట్రీట్మెంట్ చేయడానికి ఏమీ లేదమ్మా అనేవారు. కానీ నా గోల్ పడలేక బెడ్ ఇచ్చారు, ఐసీయూలో పెట్టారు, ఈవెన్ గ్లూకోజ్ బాటిల్స్ కూడా ఎక్కించట్లేదు అమ్మకి, ఆక్సిజన్ కూడా పెట్టలేదు. అంటే దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే అమ్మ విషయంలో, ఆ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాం కానీ తనకి ఆక్సిజన్ కూడా దేవుడే ఇచ్చాడు. ఆ హాస్పిటల్లోని ఆ వాళ్ళకి సంబంధించింది ఏమీ పెట్టకుండానే అమ్మని ఏంటంటే బ్రతికించడానికి దేవుడు మాకు ఇచ్చాడనమాట. చూడడానికి మేము ప్రతిదీ మూమెంట్ చూస్తున్నాం, అసలు కదలిక లేదు, ఏమీ లేదు, ఊపిరి మాత్రం దానికి అదే వెళ్తుంది వస్తుంది, కాళ్ళు చేతులు కదపట్లేదు. ఒకసారి కాకినాడ నుంచి మాతృశ్రీ సిస్టర్ వాళ్ళు వచ్చారు, బుయోలా సిస్టర్ వాళ్ళు. వాళ్ళు వచ్చి ఇలా ప్రేయర్ చేద్దామమ్మ లోపలికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చి ప్రేయర్ చేసినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మా ఫ్యామిలీ కూడా లోపలికి వెళ్ళి ప్రేయర్ చేస్తున్నప్పుడు ఆ యొక్క కాలు ఇలా ఉండే కాలు కొంచెం ఇలా పైకి లేపి కదల్చబడింది.
అలా ఆ టైంలో నేను నిజంగా గాడ్స్ మిరాకిల్, నిజమే దేవుడు ఎంతో కార్యం చేస్తున్నాడు, కదలలేని కాలు కదిలిందంటే అని చెప్పేసి మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. కానీ అప్పటికి డాక్టర్స్ వస్తున్నారు, మళ్ళీ వస్తున్నారు, పారాసిటమాల్ ఒకటి ఇస్తున్నారు. ఏంటంటే ఒళ్ళు నొప్పులు తగ్గాలి అనే టైంలో వాళ్ళు ఇస్తున్నారు. అలాగని పారాసిటమాల్ ఎక్కువ వేసేస్తే కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి. నాకు కొంచెం మెడికల్గా కొంచెం తెలుసు కాబట్టి. అయితే నేను వేసేదాన్ని కాదు, పడేసి వేసానని చెప్పేసేదాన్ని. వీళ్ళు ఎక్కువ మరీ పారాసిటమాల్ ఇచ్చేస్తున్నారు రెగ్యులర్గా, రెండు మొత్తం డేలో ఒక సిక్స్ ట్యాబ్లెట్స్ ఎయిట్ ట్యాబ్లెట్స్ వేయమని ఇచ్చేసేవారు. ఎందుకంటే ఆవిడ బతకదు, ఒకటే మాట వాళ్ళ నోటంటే ప్రతి మాట కూడా బతకదు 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 అనే వస్తూనే ఉంది. ఇలా ప్రతిరోజు అలాగే ఉంటే అక్క నేను, అమ్మకి ఇద్దరు పిల్లలము, అక్క నేను, నిజంగా అబ్బాయిలు లేరు. అక్క అలా అమ్మ దగ్గర ఉండడం, నేను బయటనే ఏ మెడిక మెడిసిన్ తేవాలన్నా ఏం తేవాలన్నా బయటకు వెళ్ళడం రావడం. అలా ఏడ్చుకొని ఉండేటప్పుడు ఒక పాస్టర్ గారు, ఏసన్న మినిస్ట్రీ నుంచి వచ్చిన పాస్టర్ గారు అంట, దేవుడు ప్రేరేపణ బట్టి ఆయన అంటే ఫస్ట్ మాకు చెప్పలేదు, తను వచ్చారు, లోపలికి వచ్చేవారు, ఆ ఐసీయూ ఉన్న సరౌండింగ్లో తిరుగుతూ ఫోన్లో మాట్లాడేవారు. నేను గట్టు మీద కూర్చొని అలా ఏడ్చేదాన్ని, ఏంటి దేవా పరిస్థితి, అమ్మ లేకపోతే మేము ఏమైపోతాం తండ్రి, ఎలాగా మమ్మల్ని దేవుడిలో నడిపించిందే అమ్మ కదా అని చాలా స్ట్రగుల్ అవుతూ మనసులో ప్రేయర్ చేసుకుంటూ ఉండేటప్పుడు ఆయన ఎవరితోనో ఫోన్లో మాట్లాడినప్పుడు మాట్లాడుతూ వచ్చేవారనమాట. దేవుని నమ్ముకున్న మనకి వస్తాయి శోధనలు రావని ఎవరు చెప్పారు, శోధ ప్రతి మనిషికి శోధన వస్తుంది, కానీ శోధన నుంచి తప్పించేవాడు దేవుడు అని ఆయన వేరే వాళ్ళతో ఆ ఫోన్లో మాట్లాడుతునేటప్పుడు అంటే డైరెక్ట్గా దేవుడు నాతో మాట్లాడుతున్నట్టు అనిపించేది. అంటే నా బాధకు తగిన మాటలు అనేవి ఆయన మాటల ద్వారా నాకు అనిపించేది అనమాట. అనిపించేటప్పుడు ఫస్ట్ డే అయిపోయింది, అలాగనే వచ్చారు. సెకండ్ డే అయిపోయింది, తను సేమ్ అలానే నేను అలా కూర్చోవడం, ఆయన ఎవరితోనో మాట్లాడడం తిరుగుతూ, నేను ఆ మాటలు వినడం, మళ్ళీ మనసుకి నెమ్మది వచ్చేది, దేవా నువ్వు మిరాకిల్ చేస్తావా అమ్మ విషయంలో అని. ఇలా వెళ్తూనే ఉంది. ఈ డాక్టర్స్ మళ్ళీ పిలవడం, మళ్ళీ అందరినీ పిలవమని చెప్పడం, ఇలాగనే చెప్పేవారు. అప్పటికి వస్తూ జనాలు వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉండేవారు. తర్వాత ఇలా థర్డ్ డే అక్కడ బ్రాహ్మణ్ అతను మన క్రైస్తవులు పాంప్లెంట్స్ పంచుతుంటే, యవనస్తులు వచ్చి పాంప్లెంట్స్ పంచుతుంటే, మీరు ఇక్కడ ఇలాంటి పనులు ఎందుకు చేస్తారు అని కొంచెం యారోగెంట్గా మాట్లాడాడు ఆయన. మాట్లాడి మీరు అసలు హాస్పిటల్లో ఎన్నో బాధలు పడతారు, మీరు వచ్చి మత ప్రచారాలు చేస్తున్నారా ఎలా అలా అని మాట్లాడుతునేటప్పుడు నా హస్బెండ్ కూడా అక్కడే ఉన్నారు. మీకు అంత ఉండేటప్పుడు ఇక్కడ ఎన్నో ఫ్రాడ్లు జరుగుతున్నాయి, అది గట్టిగా మాట్లాడండి, అంతేగాని వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు మీకేం చెప్పలేదు కదా, మనసు ప్రశాంతత గురించే కదా ఇచ్చారు అని మాట్లాడుతునేటప్పుడు ఈ పాస్టర్ గారు కూడా లేచి మాట్లాడితే అతను అన్నారు, నాకు జగన్మోహన్ రెడ్డి తెలుసు, నేను కంప్లైంట్ ఇస్తాను ఇలా అలా అంటే ఆ పాస్టర్ గారు కూడా ఓకే ఇవ్వండి, ఇగో నా దగ్గర నెంబర్ ఉంది అని చెప్పి ఆయన సెల్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. జరిగితే వదిలేండి అని చెప్పేసి అక్కడ సద్దుమణిగిపోయింది. అప్పుడు అతను మాతో మాట్లాడడం మొదలుపెట్టారు.
ఇలా పాస్ట్ నేను పాస్టర్ గారినమ్మా, మీరు దేవుడిని నమ్ముకున్న వాళ్ళేనా అంటే అవును సార్ అంటే, అప్పుడు ఆయన నేను జరిగిందంతా చెప్పాను. మీరు ఇలా మాట్లాడుతునేటప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నట్టే అనిపించింది పాస్టర్ గారు అండి అన్నప్పుడు, అమ్మ మరి నాకు తెలీదు, దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు, మూడు రోజులు ఇక్కడికి నువ్వు వెళ్ళు, అక్కడ నీ అవసరత ఉంది, ప్రార్థన అవసరత ఉంది, నువ్వు వెళ్ళు అని ఆయన్ని దేవుడు ప్రేరేపిస్తున్నాడు అంటాడు. ఆయన వచ్చారు కానీ ఆయన ఎవరితో మాట్లాడలేదు, అలాగే మేము కూడా ఆయనతో మాట్లాడలేదు. కానీ మూడు రోజులు కూడా ఆయన మాటల ద్వారా దేవుడు మమ్మల్ని చాలా లీడ్ చేస్తూ వచ్చారు. తర్వాత ఆయన చెప్పారనమాట, ప్రార్థన చేసి ఆమె చాలా ప్రార్థన చేసిందమ్మా, దేవుడు మీ చుట్టూ దేవుడు అగ్నికంచు ఉంది, సాతానుడు మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని కూలగొట్టడానికి చూస్తునేటప్పుడు మీ చుట్టూ దేవుని అగ్నికంచు ఉంది, అది కూడా ఆమె ప్రార్థన అంత కంచె అనేది ఉండింది. అలాంటప్పుడు ఆమెను ఎలాగైనా కూలగొట్టాలి అనే దీంతో సాతానుడు చేసిన పనే, మీరేమీ భయపడద్దు, ఆమె మాత్రం బ్రతికే బయటపడుతుంది, కానీ ఆమె యొక్క ఈ యొక్క సువార్త అనేది ఆమె బూదిగంతముల వరకు సువార్త ప్రకటించబడుతుంది ఆమె ద్వారా అని చెప్పి ఆయన అన్నారు. ఆయన అయిన తర్వాత మేము అతను లోపలికి వెళ్ళి తీసుకొని వెళ్ళి ప్రార్థన చేయించాం. అక్కడికి అయిపోయింది, అతను వెళ్ళిపోయారు. మళ్ళీ తర్వాత ఆయన ఇంకెన్నడూ కూడా కనిపించలేదు ఆ సరౌండింగ్లో కదా. నేను హాస్పిటల్లోని ఫార్టీ ఎయిట్ డేస్ ఉన్నాను, ఫార్టీ ఎయిట్ డేస్ చూశాను కానీ ఒకసారి కూడా కనిపించలేదు. అమ్మని ఐసీయూలో జనాలు ఎక్కువైపోతున్నారని ఆరోగ్యశ్రీ ఐసీయూలో వేసామని చెప్పారు. అప్పటికి మూమెంట్ ఏం లేదు అమ్మకి. తీసుకెళ్ళి ఆరోగ్యశ్రీ ఐసీయూలో వేసినప్పుడు అక్కడ కూడా ఖాళీ లేదని రికవరీ అయిపోయిన తర్వాత వేసిన రూమ్లో అమ్మని వేసేసారు. అది కూడా ఆ బెడ్ మొత్తం ఇరిగిపోయి ఉంది. ఇరిగిపోతే ఈ బ్రెయిన్ ఇంజూర్ అయిన ఆవిడ కదా అలా వేసారని మేమే వేరే వాళ్ళు వెళ్ళిపోతే ఆ బెడ్కి మార్చేసాము. అది నిజంగా గాడ్స్ మిరాకిల్ ఎలా ఉందంటే అక్కడికి ఎలా ఉంది, ఆ కేజీహెచ్లోని స్టూడెంట్స్ దేవుని స్తుతిస్తున్నారు, దేవుని ఆరాధిస్తున్నారు. ఆ సాంగ్స్ అమ్మ చెవిలోకి వెళ్ళడం మొదలుపెట్టిన తర్వాత కరెక్ట్గా ఆ విండో నుండి అమ్మకి వెళ్తున్నాయి. వెళ్తునేటప్పుడు మూమెంట్ వస్తుంది, తను కదలికలు మొదలయ్యాయి. తర్వాతలా ఇలాగే బ్యూలా ఆంటీ వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే కాన్ఫరెన్స్ కాల్స్ వస్తాయి, ఎవ్రీడే కాన్ఫరెన్స్ కాల్ వస్తుంది, చెవి దగ్గర పెడుతున్నాం మేము. ఇంకా అప్పటి నుంచి కూడా తను చెవి దగ్గర చెవి ఫోన్ పట్టుకోవడం, కళ్ళు మూసుకొనే ఉంటుంది కానీ ఫోన్ పట్టుకోవడం మాత్రం చేశారు, వింటున్నారు. అంటే వినికిడి శక్తిని కూడా దేవుడు ఇచ్చాడు. తర్వాత ఈ వాటర్ అది కూడా నోటి ద్వారా వెళ్ళలేదు, పైపు ద్వారా వెళ్ళిన పైపుని లాగేసుకున్నారు అమ్మ ఆ సమయంలో. లాగేసుకుంటే డాక్టర్ గారిని పెట్టమంటే ఇంక మేము పెట్టము, ఆవిడ మీరు ఎలా తాగిస్తే తాగించండి, అలా పెట్టకూడదు అని చెప్పేసి వాళ్ళు గసిరేశారు మమ్మల్ని. ఏం చేయాలనుకుని మళ్ళీ మా అక్క నేను ప్రేయర్ చేసుకొని కొంచెం చిన్న వాటర్ గ్లాస్ పట్టుకొని తనకి తాగిపిద్దామని చెప్పేసి ఏమో గుట్టకేస్తే బాగుండని ప్రార్థన చేసి ఇలా అనేటప్పుడు కొంచెం వాటర్ అగానే గుట్టకేయడం మొదలుపెట్టింది. అంటే దేవుడు ఎంత మిరాకిల్ చేశాడంటే అదే ముక్కులో నుంచే వేస్తే ఆవిడ ఇంటికి తీసుకొచ్చినా సరే ముక్కులోంచే వేయాలి, ధైర్యంగా తీయలేం కదా. దేవుడు తనతోనే లాగిపించేసి వాటర్ తాగిపించడం మొదలుపెట్టాడు దేవుడు. అలా ఆ విధంగా అమ్మని ఆ హాస్పిటల్లో ఉండేటప్పుడే తను లేవలేదు కానీ కన్ను చిన్న కన్ను తెరిచి చూడడం మొదలుపెట్టారు. మేము దేవుని స్తుతించాము. ఇంకా అక్కడి నుంచి మేము వెళ్ళిపోతాం సార్, ఇక్కడ ఉండము అని చెప్పేసాం. మీరు ఇంటికి వెళ్ళినా సరే ఆవిడ బెడ్ రిటర్ను, ఆవిడ కన్ను కనిపించదు, నోటు మాట్లాడలేదు. ఒకవేళ కళ్ళు తెరిచి మిమ్మల్ని చూసినా సరే మీరు వాళ్ళ కూతుర్లని ఆవిడకి తెలియదు, ఎందుకంటే మెమరీ పవర్ ఉండదు, బ్రెయిన్ అంతా డ్యామేజ్ అయిపోయింది, ఆపరేషన్ చేయడానికి కూడా అవ్వదు, ఎందుకంటే ఒక క్లాట్ అయితే తీసేయగలం కానీ ఫుల్గా క్లాట్స్ వచ్చేసాయి అని ఇన్ని చెప్పారు వాళ్ళు. అయితే మేము అన్నాం, లేదు సార్ పర్లేదు, బెడ్ రిటర్న్ అయినా పర్లేదు, అక్క నేను మా అమ్మని మేము చూసుకుంటాము, మేము తీసుకొని వెళ్ళిపోతామని. ఇంకా హాస్పిటల్లో ఫార్టీ ఎయిట్ డేస్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చేసాము. నిజంగా ఆ మనిషిని ఎలా పైకి ఎక్కించామో తెలీదు, ఎక్కింది. ఎక్కిన టూ డేస్లోనే అమ్మకి ఫుల్గా మెమరీ రావడం జరిగింది. చూడగానే నేను చిన్న కూతురు పెద్ద కూతురు అని మనవడు మనవరాలు వీళ్ళందరినీ అంటే టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా గుర్తుపట్టింది. అంటే డాక్టర్స్కి ఎంత అసాధ్యమైందో దేవునికి ఎంత సాధ్యమైందో అక్కడ మనం మెరాకిల్ చూడగలిగాము. ఎందుకంటే డాక్టర్స్ ఏమన్నారు, ఆవిడ గుర్తుపట్టలేదన్నారు. ఇంకా ఏం జరిగింది అంటే ఎప్పుడైతే బెడ్ చేంజ్ చేశారో, చేంజ్ చేసిన తర్వాతలా ఆవిడ అసలు కోమల్లోనే ఉంది కానీ దేవుని దగ్గర ఉన్నట్టు ఎలా తెలుస్తుందంటే, ప్రార్థన చేసినా ఎవరొచ్చి ప్రేయర్ చేసినా సరే హల్లెలూయా అని చెప్పమంటే హల్లెలూయా అని తన చేతులెత్తి పైకి దేవుని స్తుతించేది. ఎప్పుడు కూడా ఆ యొక్క కళ్ళు తెరిచినా సరే మనం ఎవరో తనకు కనిపించేది కానీ దేవుని దగ్గర తను ఉండుండొచ్చు. తను ఎలా హల్లెలూయా అని చెప్పడము, తనకు తను పాట పాడుకోవడము, మనసులో పెదాల్లో మాత్రం లిప్ మూమెంట్ అయితే ఉండేది. ఈ యొక్క కాన్ఫరెన్స్ కాల్లోని ఎప్పుడైతే ప్రార్థన చేసి చేసిన పాటలు పాడిన వాక్యం చెప్పినప్పుడు మధ్యలో వాళ్ళు హల్లెలూయా హల్లెలూయా అనేటప్పుడు ఆ యొక్క ఫోన్ మధ్యలో కూడా ఆవిడ చేతులు రెండు కూడా పైకెత్తి హల్లెలూయా చెప్పడం, తను ఆ యొక్క లిప్ మూమెంట్ ఉండింది. అలాగే పైకి చేతులు ఎత్తేది, తర్వాత లిప్ మూమెంట్తో పాట కూడా పాడేదనమాట. ఆ సమయంలో నిజంగా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే తన రెండు కాళ్ళు పైకెత్తి ఇలా కాళ్ళు ఊపడం ఏంటి, చేతులు రెండు కూడా పైకెత్తడం, అలాగే తను అమ్మ నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావా దేవుడు ఉన్నాడంటే తల ఊపడం, అంటే మాట వచ్చేది కాదు. దేవుడు అనేసరికి అది ఎవరు ప్రార్థన చేసినా, మేం చేసినా, చిన్నపిల్లలు చేసినా సరే ఆ యొక్క జోష్ అనేది తన హృదయంలో దేవునితో ఆ యొక్క ఆనందం అనేది మాత్రం బయటికి కనిపించేది మూమెంట్స్ ద్వారా. అలానే మనుషులు నే అంటే బ్రతికున్న వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో అలా చేయలేదు కానీ తను ఆ మూమెంట్స్ కాదు కానీ దేవుని యొద్ద ఉండేటప్పుడు దేవుణ్ణి ఏ విధంగా స్తుతించేదో మాత్రం ఆ మూమెంట్స్ మాత్రం కనిపించేవి కళ్ళల్లోని. ఏంటమ్మా ఈ పరిస్థితి, దేవు దేవుడు ఏంటమ్మా నిన్ను ఎందుకు మమ్మకు దూరం చేస్తున్నారు అని ఒక్కొక్కసారి అందరూ చనిపోతు చనిపోతున్నప్పుడు బాధతో ఏడుస్తునేటప్పుడు కూడా ఒకరోజైతే బైబిల్ బైబిల్ చదివేసి అక్కడ పెట్టేసాము. కూర్చుని అక్క నేను మాట్లాడుతున్నాం, అమ్మ గురించి ప్రార్థన చేద్దాము అనుకుని. అప్పటికే కాలు నొప్పి వచ్చేస్తుంది నాకు, చాలా గట్టిగా చాలా పెద్దగా వాచిపోయింది. అమ్మ నువ్వు మామూలుగా ఉంటే నాకు ప్రార్థన చేసేదానివి, ఇప్పుడు నువ్వు ఇలా ఉన్నావు, నాకు ఎవరు ప్రార్థన చేస్తారమ్మా, నాకు నేనే ప్రార్థన చేసుకోవాలనేటప్పుడు ఆమె చెయ్యి ఇలా ఉన్న చెయ్యిని నా కాళ్ళ మీద పెట్టి ఇలా ఇలా అంటుంది. అంటే ప్రార్థన అనేసరికి తనకి ఆ శక్తిని దేవుడు ఏ విధంగా ఇచ్చేవాడు.
అలా అలా అని తర్వాత ఇలా మళ్ళీ తను ఏం చేసిందంటే ఇలా చేతులు పైకెత్తి పక్కనున్న బైబిల్, ఇక్కడ ఈ పక్కన తల దగ్గర ఉన్న బైబిల్ని తీసి ఒక ఫింగర్ని బైబిల్ ఆ మధ్యలో పెట్టి తను నా చేతికి ఇచ్చిందనమాట. అవి ఇస్తే ఆ యొక్క అది నేను ఓపెన్ చేసి ఏంటి ఇలా ఇచ్చారు అని చెప్పి నేను ఓపెన్ చేసేటప్పుడు దాంట్లో నీకు నేను తోడుగా ఉన్నాను, నువ్వు భయపడొద్దు, బూదిగంతముల వరకు నా సువార్త నువ్వు ప్రకటిస్తావు అని అందులో ఆ యొక్క వచనంలో ఉంది. దేవుడు ఆ విధంగా మాట్లాడితే ఏంటిది అని నాకు అర్థం అవ్వలేదు. అవ్వలేనప్పుడు మళ్ళీ ఏం చేశానంటే మళ్ళీ అది క్లోజ్ చేసేసి మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా ఏ ప్లేస్లో ఉందో అదే ప్లేస్లో పెట్టేశాను, క్లోజ్ చేశాను ఫుల్గా. మళ్ళీ అలానే మళ్ళీ ఎందుకో అమ్మ మళ్ళీ ఆ బైబిల్ తీసి సేమ్ అదే ప్లేస్లో ఏదైతే ముందు నాకు చూపించిందో అదే ప్లేస్లో ఫింగర్ పెట్టి మళ్ళీ నాకు ఇచ్చారు. ఇస్తే మళ్ళీ నేను ఆ చదివిన సేమ్ అదే వచనంతో దేవుడు మాట్లాడాడు. అంటే తనతో మాట్లాడుతున్న మాటని బాధపడుతున్న మాకు కూడా ఆవిడ ఆ మాట ద్వారా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని తన బైబిల్ వచనం ద్వారా మాకు చూపించడం జరిగింది పాస్టర్ అండి. మేము నిజంగా చాలా సంతోషపడాము. ఇంకా ఆ రోజైతే నేను ఫుల్గా కాన్ఫిడెంట్ ఏంటంటే అమ్మ ఇంకా బ్రతుకుతుంది, బూదిగంతముల వరకు దేవుని సువార్త ప్రకటించబడుతుంది అమ్మ ద్వారా అని మాత్రం మేము కూడా దేవుడి మాట నిజమే అని మాత్రం నిర్ణయించుకున్నాము. ఆ విధంగానే చనిపోతుంది అనే వ్యక్తి నలభై ఎనిమిది రోజులు హాస్పిటల్లో ఉన్నప్పటికీ దేవుని స్తుతించి దేవుని ఆరాధించడానికి ఆవిడ ఇంటికి రాగానే వారం రోజుల్లోనే ఫుల్గా రికవరీ అవ్వడము. ఈ టూ ఇయర్స్లో ఆమెకు మొత్తం నాకు తెలిసి లోపల బ్లీడింగ్ అంతా కూడా ఆ క్లాట్స్ ఏమున్నాయి అవన్నీ దేవుడు కరిగించడం కూడా జరిగింది. తను ఇప్పుడు ఫుల్గా అందరితో కూడా మాట్లాడగలుగుతుంది, దేవుని స్తుతించగలుగుతుంది. ప్రతి దినము ఈమె ఎలా అంటే మేము పడుకుంటే మాతో పాటు పడుకుంటుంది కదంటే ఆ టైంలో ప్రార్థన చేస్తుంది. మేము మధ్యలో లేచినప్పుడు ప్రార్థనలోనే ఉంటారు. మేము పొద్దున్న లేచి చూస్తే ఆవిడ ప్రార్థనలోనే ఉండే. బెడ్ రిటర్న్ అంటే మోషన్ ఏంటి టాయిలెట్ అంటే అంతా బ్లడ్ బెడ్ మీదే వేసేస్తారు, బెడ్ మీద మీరు పరిచయం చేయవలసి వస్తుంది కానీ తను బాత్రూమ్కి వెళ్ళారు అన్నారు. కానీ ఆవిడ లేచి వారం రోజుల్లోనే తన పని తను చేసుకోవడం మొదలుపెట్టారు. వాష్రూమ్కి వెళ్ళడం రావడం అన్నీ మొదలుపెట్టారు. కన్ను కనిపించదు అన్నారు, ఆ బైబిల్ చక్కగా చదువుకుంటుంది తను. ఇంతకుముందు ఏ విధంగా బైబిల్ చదువుకుంటుంది అదే విధంగా కళ్ళు ఆ కళ్ళతోనే బైబిల్ చదువుకుంటుంది. నోటి మాట రాదన్నారు కానీ నోరు మాట్లాడుతుంది, దేవుని కొరకు ప్రార్థన చేస్తుంది, పాట పాడుతుంది. తను అసలు నడవలేని నడవదు వ్యక్తి అనే ఆమె నడిచి దేవుని సన్నిధికి కూడా వెళ్ళడం మొదలుపెట్టిందండి. ఇంత గొప్ప కార్యం దేవుడు అమ్మ విషయంలో
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. స్తుతి గానము చేయుటే మంచిది.